హాయ్ అండి, ఆడవాళ్ళందరికీ కూడాను యూజ్ అయ్యే ఒక మంచి వీడియో. పెళ్ళైన ప్రతి ఆడవాళ్ళు, పూజ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడాను పసుపు కుంకుమ అంటే ఒక మంచి విశిష్టత ఉంటుంది కదా. అలాంటి కుంకుమ కెమికల్స్ వాడకుండా మంచి స్మెల్ వచ్చేలాగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. ఒక 2 స్పూన్ల వరకు పచ్చి పసుపు తీసేసేసుకోండి. దీంట్లో మంచి స్మెల్ రావడం కోసము 2 డ్రాప్స్ రోజ్ వాటర్లు అలానే జవాదు పౌడర్ వేయడం వల్ల మనం కుంకుమ పెట్టుకున్నంతసేపు కూడాను మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. దీంట్లోనే కొంచెము సున్నం కానీ బేకింగ్ సోడా కానీ వేసేసుకొని ఒక నిమ్మ చెక్కని పిండేసి ఒక నిమిషం గ్రైండ్ చేసుకున్నామంటే చూడండి మంచి కలర్లో మనకి కుంకుమ అయితే రెడీ అయిపోతుంది. నిమ్మరసం వేయడం వల్ల కాస్త ముద్దగా ఉంటుంది కాబట్టి దీన్ని డ్రై చేసుకొని ఇలాంటి కంటైనర్లో స్టోర్ చేసేసుకోండి. నిమ్మరసం కొంచెం ఎక్కువ వేస్తే ఇలాంటి డార్క్ కలర్లో వస్తుంది, తక్కువ వేస్తే ఇలా రెడ్ కలర్లో వస్తుంది. ఇలా ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.